నెల్లూరులో ఓ సరికొత్త టెక్నికల్ మోసం వెలుగులోకొచ్చింది. పాతకాలపు చీటింగ్ స్కీమ్లకు సాఫ్ట్వేర్ సొగసులు అద్ది అమాయక గిరిజనులను ఏకంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా మార్చేసి వారి పేరు మీద కోట్లు కొట్టేసిన ఉదంతం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ స్కామ్ చూస్తుంటే మోసగాళ్లకి టెక్నాలజీ కూడా తోడైతే ఇక అంతే సంగతులు అనిపిస్తోంది. డమ్మీ కంపెనీలు, దొంగ జీతాలు, ఇలానే జరిగింది ఈ మహామోసం. ఇక అసలు వివరాల్లోకి వెళ్తే నెల్లూరు నగరానికి చెందిన నలుగురు టాలెంటెడ్ మోసగాళ్లైన వెంకట్, శివ, వాసుదేవ నాయుడు, అల్లాభక్షులు ఒక పక్కా ప్లాన్తో రంగంలోకి దిగారు. వీళ్ళు చేసింది సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కాదు, ఏకంగా డమ్మీ సాఫ్ట్వేర్ కంపెనీల డెవలప్మెంట్. 2022 నుంచి 24 మధ్యలో 4 నకిలీ కంపెనీలు పెట్టారు. ఆపై గిరిజనులను సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా రికార్డుల్లో చూపించారు. జీతాలిచ్చింది 6 నెలలు కాదు, ఆరంకెల మోసానికి. నకిలీ జీతాల స్టేట్మెంట్లు సృష్టించి వాటి ఆధారంగా బ్యాంకుల్లో దాదాపు 10 నుంచి 12 కోట్ల రూపాయల లోన్లు లాగేశారు. ఇదిలా ఉంటే కుచ్చుటోపీలో PhD చేసిన వాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ కుచ్చుటోపీలో మాస్టర్స్ డిగ్రీ చేశారన్నమాట. పాపం ఆ గిరిజనులు, రైతులకి అసలు సాఫ్ట్వేర్ అంటే ఏమిటో, లోన్లు ఎలా వస్తాయో కూడా తెలియదు. కానీ వాళ్ళ పేర్ల మీద కోట్లు లాగేశారు. ఈ దోపిడీతో బ్యాంకులకు గుడ్ నైట్ చెప్పారా అనే విషయానికి వస్తే ఈ స్కామ్ ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో కేసుగా 2024లో నమోదైంది. ఇక్కడే అసలు కామెడీ మొదలవుతుంది. 10 నుండి 12 కోట్లు అంటే చిన్న మొత్తమా? ఒక బ్యాంక్ అధికారి కనీసం సింగిల్ డిజిట్ లోన్ ఇవ్వాలన్నా 10 ప్రశ్నలు అడుగుతాడు. అలాంటిది ఈ డమ్మీ కంపెనీలకు నకిలీ సాఫ్ట్వేర్ ఉద్యోగుల పేరు మీద ఇంత పెద్ద మొత్తంలో లోన్లు ఎలా వచ్చాయి? బ్యాంక్ ఉద్యోగులు కళ్ళు మూసుకున్నారా, లేక వాళ్లే మోసగాళ్లకి బ్యాక్ ఎండ్లో సహాయం చేశారా? ఈ ప్రశ్నలకి సమాధానం దొరికితే గాని ఈ హైటెక్ స్కామ్ వెనుక ఉన్న అసలు సూత్రధారులు బయటపడరు. ఈ మోసం వల్ల అమాయక గిరిజనులు, రైతులు భారీగా నష్టపోయారు. ఇప్పుడు వారి పేరు మీద తీసుకున్న అప్పు ఎవరు కడతారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ మోసగాళ్లను పట్టుకుని కటకటాల వెనక్కి నెట్టడం ఒక ఎత్తు, బాధితులకు న్యాయం చేయడం ఇంకో ఎత్తు. అధికారులు ఈ కేసును మరింత లోతుగా విచారించి ఈ స్కామ్ వెనుక ఉన్న ప్రతి ఒక్కరిని బయటపెట్టి దోషులకు కఠిన శిక్ష పడేలా చూడాలి. లేకపోతే గిరిజనులకి సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో గండి కొట్టడం అనే కొత్త ట్రెండ్ మొదలయ్యే ప్రమాదం ఉంది. ఈ స్కామ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి మోసాలను అరికట్టడానికి ఇంకేం చేయాలి?
నా పేరు చలంచల లక్ష్మీనారాయణ, చౌక్చాల గిరిజన కాలనీ, చెరువురు మండలం. ఈ నా దగ్గరకు వచ్చి వాసుదేవ నాయుడు, అల్లాబక్షు, వెంకట, శివ మీకు లోన్లు ఇస్తామని చెప్పి మా ఆధార్ కార్డు, సిమ్ కార్డు, కొత్త సిమ్ కార్డు, ఈ పాన్ కార్డు తీసుకొని మీకు లోన్లు ఇస్తామని తీసుకెళ్ళారు సార్. వాళ్ళు తీసుకెళ్ళి మాకు లోన్ ఇస్తామని చెప్పి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల తర్వాత మాకు లెటర్ వచ్చిన దాకా లోన్ తీసిన సంగతే తెలియదు.
10 నెలల తర్వాత లోన్ బ్యాంక్ వాళ్ళు వచ్చి నోటీస్ అయిపోయి పంపించి కట్టాలన్నారు. ఏడ కట్టాలంటే ఈ బ్యాంక్ వాళ్ళు అంటే మీరు తీసుకున్నారు లోన్ అని చెప్తారు. ఆ లోన్ అసలు బ్యాంకే మాకు తెలియదు, అసలు బ్యాంకే అసలు మేము వెళ్ళలేదు, ఆ బ్యాంక్ ఏడ అసలు తెలియదు సార్ మాకు.
బ్యాంకు వాళ్ళని అడిగాం, బ్యాంకు వాళ్ళు అడిగితే పోలీసుల మీద చెప్తారు, పోలీసులను అడిగితే బ్యాంకు వాళ్ళు చెప్తారు. ఏదైతే అమాయకులైనటువంటి ఎస్సీ ఎస్టీలు మాత్రం నోటీసులు అందుకొని గగ్గోలు పడుతూ వాళ్ళు పోలీసుల చుట్టూ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నా కూడా కనీసం సమాచారం లేదు. అందుకని ఏదైతే మేము చెప్తా ఉన్నాం, కుబేరా సినిమాలో ఏం చేశారు, బ్లాక్ మనీని మార్చుకునే దానికోసం భిక్షగాలను వాడుకుంటే, ఇక్కడ ఈ యొక్క యాక్సిస్ బ్యాంకు ఏదైతే లోన్ల కుంభకోణంలో అమాయకులైనటువంటి కూలీలైనటువంటి గిరిజనుల్ని, దళితులని, కొంతమంది బీసీలని వాడుకొని మోసం చేశారు. అందుకని దీని మీద మొత్తంగా విచారణ జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం. విచారణ జరిపి ఏదైతే ముద్దాయిలను అరెస్ట్ చేయాలా, దీంట్లో బ్యాంక్ అధికారుల ప్రమేయం ఉందా లేకపోతే మాఫియా ప్రమేయం ఉందా, ఇవన్నీ కూడా తేల్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.